హైదరాబాద్ కు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచే నుమాయిష్ ఎగ్జిబిషన్ కు ప్రతిరోజు వేల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. టికెట్ కౌంటర్ల దగ్గర నుంచి షాపింగ్ కావచ్చు, ఫుడ్ స్టాల్స్ కావచ్చు, గేమ్ జోన్ కావచ్చు, అన్ని చోట్ల కూడా పబ్లిక్ వాళ్ళ వాళ్ళ హడావిల్లో ఉంటారు. ఇదే అదనుగా మహిళలపై ఆకతాయిలు రెచ్చిపోతూ ఉన్నారు. మహిళా సందర్శకులు షాపింగ్లో బిజీగా ఉంటే ఈ పోకిరీలు వెర్రి చేష్టలతో చెలరేగిపోతూ ఉంటారు. కొందరు మహిళలు చూసి చూడనట్టు వదిలేస్తూ ఉండగా మరికొందరు మాత్రం నిలదీస్తూ ఉంటారు. ఇక ఒక్క నుమాయిష్ మాత్రమే కాదు, సిటీలోని బస్ స్టాప్స్, కైట్ ఫెస్టివల్ సందర్భంగా పరేడ్ గ్రౌండ్స్ కావచ్చు, పీపుల్ ప్లాజా సహా అనేక రద్దీ ప్రాంతాల్లో ఈ పోకిరీలు రెచ్చిపోతూ ఉన్నారు. ఇలాంటి వారిని గమనించి చాలా రోజులుగా she teams ఓ కన్నేసి ఉంచింది. ఈ మధ్య జరిగిన అన్ని ఈవెంట్స్లో 39 మంది పోకిరీలను she teams గుర్తించారు. వీడియోల ఆధారంగా పూర్తి ఎవిడెన్స్తో 39 మందిని అరెస్ట్ కూడా చేశారు. పట్టుబడ్డ వారిలో 10 మందికి 3 రోజుల జైలు శిక్ష అండ్ 250 రూపాయల జరిమానా కూడా విధించారు. నిజంగానే జరిమానా 250 సరిపోతుందా అంటే నిజంగా సరిపోదు. వీళ్ళకి ఎంత జరిమానా వేసినా కూడా తక్కువ యాక్చువల్లీ. కానీ ముగ్గురినైతే హెచ్చరించి వదిలేశారట. అంటే పోకిరీలో కూడా కేటగరైజేషన్ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ దాని తర్వాత నగరంలో పోకిరీల ఆట కట్టించేందుకైతే she teams మఫ్టీల్లో వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటారు. మహిళల భద్రత కోసం రద్దీ ప్రాంతాల్లో మఫ్టీలో సంచరిస్తూ నిందితులను ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. వేధింపులు జరిగిన సందర్భాల్లో వీడియోలు, సాక్ష్యాలతో పోకిరీలను పట్టుకుని కేసులు కూడా నమోదు చేశారు. సో మీకు కూడా ఇలాంటి ఈవ్ టీజింగ్ ఎదురైన సందర్భాల్లో 9490616555, I repeat the number 9490616555 నంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించాలని పోలీసులు అయితే సూచనలు కూడా జారీ చేస్తున్నారు. So be alert.